నమస్తే మ్యామ్.
నమస్తేరా.
ఇప్పుడు న్యూమరాలజీ పరంగా చూసుకున్నట్లయితే అది మొత్తం మనం చేంజ్ చేసుకున్నట్లయితే ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది అని అంటూ ఉంటారు. అది నిజమేనా?
100% నిజమేనమ్మా. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్. ఎందుకు మనం ఎంత సంపాదించినా, ఎన్ని చదువులు చదువుకున్నా, ఎన్ని లెర్నింగ్ చేసినా, ఎక్కడికి వెళ్ళినా అంతా కూడా ఏంటి, మనం ధనం మనీ పర్పస్ కోసం చేస్తున్నాం.
మనీ మీద నడుస్తుంది.
ఎందుకు వస్తు మార్పిడి పద్ధతి మారిపోయిన తర్వాత డబ్బు అనేది మన జీవితంలో ప్రధానమైన ఎనర్జీ అయిపోయింది. ఆ డబ్బు లేకపోతే మన ఇంట్లో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఏమీ చేయలేము. అలాంటిది అదృష్టవశాత్తు మనం ఇంత గత ఎపిసోడ్లో మాట్లాడుకున్నట్టుగా ఎంతో మందికి డబ్బులు అనేవి ఆటోమేటిక్గా గోల్డెన్ స్పూన్లో పుడతారు. ఇప్పుడు మనకి అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ గారు కావచ్చు, ఇప్పుడు కొంతమంది చాలా ప్రముఖులు, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పిల్లలు, ఇప్పుడు మెగాస్టార్ రామ్ చరణ్ గారు కావచ్చు, వీళ్ళందరూ ఏంటి గోల్డెన్ స్పూన్తో పుట్టేశారు ఆటోమేటిక్గా. ఆ గోల్డెన్ స్పూన్తో పుట్టిన తర్వాత వాళ్ళకి ఫైనాన్షియల్ టెన్షన్ ఏమి ఉండదు. వాళ్ళు ఉన్నది డెవలప్ చేసుకుంటూ ఉన్నదాన్ని బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్తారు. అలా ధనవంతుల జాబితా ఎంత ఉన్నారు ప్రపంచంలో? ఒక 10%, 10 అంతేనా?
అవును.
1% పీపుల్ నుంచి 10% ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా నార్మల్ లైఫ్ లీడ్ చేసేవాళ్ళని, అంటే డే టు డే లైఫ్లో వాళ్ళ లైఫ్ని రెక్కాడితే డొక్కాడదు అన్నట్టుగా వాళ్ళ సంపాదించిన శాలరీ కావచ్చు, జాబ్ కావచ్చు, ఖర్చులకి, ఇంటికి, లోన్స్కి, మళ్ళీ వాళ్ళ కార్లకు కావచ్చు, ఈఎంఐలకు కావచ్చు, ఇట్లా మొత్తం ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంకా చూసుకుంటే ఇంకా అసలు అది కూడా లేని వాళ్ళు ఉంటారు.
అవును.
అది కూడా అప్పుడు ఏమవుతుంది, వీళ్ళకి ఎంత చేసుకున్నా కూడా కలిసి రాక, ఎప్పుడైనా మనిషికి బాగా వచ్చే పెద్ద అనారోగ్యాన్ని తీసుకొచ్చే సమస్య ఏంటంటే ఆర్థిక సమస్య. ఆర్థికంగా ఇప్పుడు ఇదివరకు అనేవాళ్ళు డబ్బుతో అన్నీ కొంటే అయిపోతుందా, డబ్బుంటే అన్నీ వచ్చేస్తాయా అని చాలా రకాలుగా చాలా మంది మాట్లాడతారు.
అవును.
కానీ అదొకప్పుడు వాస్తవం. ఎందుకంటే డబ్బుతోనే అన్నీ రావు. ఇప్పుడు కూడా డబ్బుతో అన్నీ రావు, కానీ 99% సమస్యలు డబ్బుతో పరిష్కరించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న సంబంధాలు కావచ్చు ఏవైనా కానీ అన్నీ ఆర్థికంగానే ఉన్నాయి. ఎందుకు మనకి ప్రతిదీ కూడా ఖర్చుతో అయిపోయింది. మనకి వచ్చే సంపాదనకి దీనికి సరిపోవటం లేదు.
ఓకే.
దానివల్ల ఏమవుతుంది, చాలా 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 సమస్యలు అనేవి ఇంట్లో వస్తున్నాయి. ఫ్యామిలీలో సంతోషం ఉండదు, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు, ఏం చేసినా కూడా హ్యాపీనెస్ ఉండదు. ఇప్పుడు మరి అలాంటప్పుడు అసలు బాగా గుడిసెల్లో ఉండేవాళ్ళు, ఊళ్ళల్లో పొలాల్లో ఉండేవాళ్ళు చాలా అద్భుతంగా ఉంటారు. ఎందుకు అక్కడ ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, ఉన్న దాంట్లో వాళ్ళు వ్యవసాయం చేస్తారు, ఉంటారు, ఉన్నంతలో కలిసిమెలిసి హ్యాపీగా ఉంటారు, ఒకటే దగ్గర ఒకే పని చేస్తూ ఉంటారు.
సర్దుకుపోతారు.
ఇప్పుడు ఏమైపోయింది, కాలం మారిపోయింది, ఇద్దరు జాబులకు వెళ్ళిపోవటం, ఒకరికొకరు అండర్స్టాండింగ్ లేదు, ఈగోయిజం పెరిగిపోయింది, నువ్వెంత ఎంత నేనెంత అంట అని వచ్చింది. మరి ఇప్పుడు ఇదంతా కూడా ధనం మీద ఎఫెక్ట్ చూపిస్తుందా లేదా?
చూపిస్తుంది.
అంటే మనం ఎంత చదువులు చదివినా ఎంత ఎదిగినా దేనికోసం చేస్తున్నాము? మన కెరియర్లో, మన బిజినెస్లో అన్ని రూపాయన మన డబ్బు సంపాదించడానికి వెళ్తున్నాం. అదేవిధంగా ఈ డబ్బంతా దేనికోసం? మన ఇంట్లో, మన ఫ్యామిలీలో, మన కుటుంబంలో సంతోషంగా ఉండటానికి.
మనం ఫ్యామిలీ నడవడం.
ఇక్కడ ఈ రెండు ఉన్నాయా?
ఇప్పుడున్న సొసైటీలో ఎక్కువ శాతం ప్రజలకి ఇవి రెండు ఉన్నాయా?
లేక ఒకటి ఉంటే ఒకటి లేదు.
ఒకటి ఉంటే ఒకటి లేదు. ఎందుకని? ఎవరికి సరైన అవగాహన ఉండట్లేదు, ఒకళ్ళ మీద ఒకళ్ళు రెస్పెక్ట్ ఉండట్లేదు. అయితే ఈగోజీ ఉంటుంది, లేదంటే ఇద్దరు కష్టపడి రావటం వల్ల ఓపికలు ఉండట్లేదు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి.
హ్మ్.
వీటన్నిటిని మనం పోగొట్టుకోవాలి, చెయ్యాలి అన్నప్పుడు ఏంటంటే ఈ సంఖ్యాబలం. ఇప్పుడు ఒకళ్ళు ఉన్నారు, కొంతమంది అద్భుతమైన డేట్ ఆఫ్ బర్త్లో, ఎగ్జాంపుల్ ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందాం. ఇప్పుడు 10/3/1977 అని ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటే అందులో అంటే డబ్బులకి సంపదలకి వచ్చే కొన్ని నెంబర్లు ఉంటాయి.
హ్మ్.
ఏదైతే మనకి గ్రహాలు కానీ ఏదొచ్చినా కూడా మనకి ఉండే నెంబర్లు ఎన్ని? 1 to 9 నెంబర్లు, 1 నుంచి 9 వరకు ఉంటాయి.
అవును.
1 నుంచి 9 నెంబర్లకు ఉండే గ్రహాలు ఏంటి? ఏదైతే 9 గ్రహాలు ఉన్నాయో ఒకటంటే సూర్యుడు, రెండంటే చంద్రుడు, మూడంటే గురుడు, నాలుగంటే రాహువు, ఐదంటే బుధుడు, ఆరంటే శుక్రుడు, ఏడంటే మన కేతువు, ఎనిమిదంటే శని భగవానుడు, తొమ్మిదంటే కుజుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క గ్రహం అధిపతిగా ఉంటుంది. లేదంటే దీన్ని మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. అంటే ఈ నెంబర్ అనుకుంటే ఇలా గ్రహాల కింద తీసుకోవచ్చు, గ్రహాలను తీసుకున్న గ్రహాలకు అధిపతి ఈ నెంబర్ అనుకోవచ్చు. అలా మీరు చేసుకున్నప్పుడు ప్రతి ఒక్క నెంబర్కి ఒక ఎనర్జీ ఉంది.
హ్మ్.
ఆ ఎనర్జీ అంటే నెంబర్ అనేది సంఖ్యాశాస్త్రం ఎప్పుడైతే ప్రారంభమైందో, గణితం అనేది ఎప్పుడైతే వచ్చిందో సంఖ్యలకి చాలా వాల్యూ వచ్చింది. ఇప్పుడు మీకు 0 అనేది సంపూర్ణత్వం, కానీ దానికి ఏ వాల్యూ లేదు.
హ్మ్.
ఎన్ని జీరోలు ఉన్నా దాని పక్కన ఒకటి వాల్యూ యాడ్ చేస్తే ఏమవుతుంది?
పెరుగుతుంది నెంబర్ అనేది, వాల్యూ.
నెంబర్ అనేది పెరుగుతుంది ఆటోమేటిక్గా. ఎన్ని సున్నాలు పెరిగినా దానికి పక్కన ఒక నెంబర్ డిజిట్ అనేది 1 కానీ 2 కానీ ఆ నెంబర్ 1 to 9 నెంబర్లు యాడ్ అయినప్పుడు ఏమవుతుంది? ఇక్కడ మనీ వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అలాగే మన జీవితంలో 1 నుంచి 9 ప్రతి నెంబరు ఎనర్జీ, ప్రతి డేట్ ఆఫ్ బర్త్ అద్భుతమే. కానీ ఆ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు వాళ్ళ కర్మలను బట్టి వాళ్ళకి ముందుకెళ్తారా వెనక్కి వెళ్తారా, వాళ్ళ పొటెన్షియల్ ఆగిపోతుందా, ఏ ఎనర్జీ తక్కువైంది, ఏ ఎనర్జీ మనకి లోలో ఉంది, ఇవన్నిటి వల్ల కూడా వాళ్ళు, నేను ఎప్పుడూ కూడా సక్సెస్ఫుల్ పీపుల్ గురించి ఎందుకు మాట్లాడను అంటే, వాళ్ళు ఎలా ఉన్నా కూడా will power ఉన్న వాళ్ళు, వాళ్ళ గట్స్ ఉన్న వాళ్ళు ఏదైనా సరే సాధించగలిగేది వాళ్ళని వాళ్ళు నమ్మినప్పుడు చేయగలుగుతారు.
హ్మ్.
అది లేని వాళ్ళకి ఈ పొటెన్షియల్ బయటకు తీసుకురావాలంటే ఈ సంఖ్యాబలాన్ని ఉపయోగించుకోవాలి.
హ్మ్.
ఇది ఎవరి నమ్మకాల మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర చాలా మంది క్లయింట్స్ వస్తారు. వాళ్ళందరి క్లయింట్స్ ఏంటి, వాళ్ళకి కనీసం మైండ్ సెట్ కూడా ఓపెన్ ఉండదు, ఏది ఇంటాకి సిద్ధంగా ఉండరు, చేయటానికి ఉండదు, ఆచరించటానికి ఉండదు.
హ్మ్.
ఇప్పుడు అలాంటి వాళ్ళకి మనం కౌన్సిలింగ్ చేస్తూ పోతే వాళ్ళ మైండే ఓపెన్ ఉండదు.
అవును.
అప్పుడు ఈ రిసీవింగ్ మోడ్ లేనప్పుడు మన ఎనర్జీ వేస్ట్ కదా. అప్పుడు అలాంటి వాళ్ళకి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో అసలు వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు, ఎందుకు రిసీవింగ్ మోడ్లో లేరు, ఎందుకు వినలేకపోతున్నారు, ఏ బలం తక్కువైంది అనేది చెక్ చేసుకుంటే, ఇప్పుడు 6 అనే నెంబర్ తీసుకున్నాం. ఇప్పుడు మనకి డబ్బు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆ డబ్బులో 6 సంపదలకు నిలయం, దానికి శుక్రుడు అధిపతి.
హ్మ్. హ్మ్.
శుక్రుడు మనకి బాగుంటే ఆటోమేటిక్గా మన కుటుంబంలో శాంతి, డబ్బులు, ఐశ్వర్యం, లగ్జరీస్ ఇవన్నీ కావాలి అన్నా కూడా ఈ 6వ నెంబర్ బాగుంటే వస్తుంది. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఈ 6వ నెంబర్ అనేది మిస్ అవుతుందో వాళ్ళ లైఫ్లో ఎప్పుడూ కూడా లగ్జరీ లైఫ్ అనేది ఉండదు.
హ్మ్.
ఆ లగ్జరీ లైఫ్ లేనప్పుడు వాళ్ళు ఏంటి నిరంతరం కష్టపడతానే ఉంటారు. 24/7 వాళ్ళకి ఏదో ఒక పని చేస్తుంటారు. ప్రతి మనిషికి 24 గంటలే ఉంటాయి. కానీ పొద్దున్నుంచి సాయంత్రం 18 అవర్స్, 14 అవర్స్ కూడా కష్టపడ్డా కూడా వాళ్ళకి మార్నింగ్ 4కి లేస్తే రాత్రి 12 వరకు కష్టపడతానే ఉంటారు. అయినా వాళ్ళకి ఎప్పుడూ కూడా మనశ్శాంతి ఉండదు, డబ్బులు ఉండవు. ఎందుకు కారణం? వాళ్ళ దాంట్లో ఒక 6వ నెంబర్ అంటే వాళ్ళ లగ్జరీ అనే నెంబర్ అని మిస్ అవ్వటం వల్ల, వాళ్ళకి ఆపోజిట్ నెంబర్లో పేరు ఉండటం వల్ల కావచ్చు, వీటన్నిటి వల్ల ఏమవుద్ది, వాళ్ళ ఎనర్జీ నిర్వీర్యం అయిపోతుంది.
అంటే బేసిక్‌గా ఇలాంటి ప్రాబ్లమ్‌తో ఫేస్ చేస్తున్న వాళ్ళకి న్యూమరాలజీ పరంగా ఏ వేలో వెళ్తే మంచిదంటారండి?
న్యూమరాలజీ పరంగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఇప్పుడు ఇందాక అనుకున్నాం 10/3/1977 అనే డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే దాంట్లో 6వ నెంబర్ అనేది లేదు. దానికి తగ్గట్టుగా రెమెడీస్, దానికి తగ్గట్టుగా పేరుని మనం యాడ్ చేసుకుని దానికి ఏదైతే మనకి ఎనర్జీస్ ఇంకో మొబైల్ నెంబర్ కావచ్చు, ఒక మంచి పేరు కానీ దానికి అనుగుణంగా సెట్ చేసుకుని లక్కీ నెంబర్ సెట్ చేసుకుని ఆ 6 నెంబర్ని యాక్టివేట్ చేసుకుంటే వాళ్ళ లైఫ్లో లగ్జరీస్ అనేవి వస్తాయి. అండ్ ఆ 6కు తగ్గ రెమెడీస్ ఏమేం చేయొచ్చు, శుక్రుడికి మనం దేవుడికి ప్రతిరోజు మనం పూజ చేసిన తర్వాత దేవుడి యొక్క ప్రీత్యర్థం కోసం మనం ప్రసాదం అలాగే ప్రతి ఒక్క నెంబర్కి ఏదైతే ప్రీత్యర్థం ఉందో ఆ యొక్క మెప్పించడం కోసం ఆ గ్రహానికి ఏదైతే మనం శాంతి చేయాలో ఆ శాంతిని మనం చేసుకొని అది స్వీట్ తినటం కావచ్చు, లేదంటే లేదు మనం ఆవుకి ఏదన్నా మనం పెట్టడం కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళి మన 6వ నెంబర్ బాగుండాలి చేయాలంటే తెలుపు, శుక్రుడికి అధిపతి తెల్లగా తెలుపు.
హ్మ్.
ఆ తెలుపుకి ఇంకా చాలా సింపుల్ రెమెడీ అంటే, సింపుల్ రెమెడీ మీకు బాగా 6వ నెంబర్ యాక్టివ్ కావాలంటే దీన్ని శుక్రస్థానం అంటాం.
హ్మ్.
ఇక్కడ మీరు ఈ శుక్రస్థానంలో 15 అనే నెంబర్ని మీరు వేసుకోవడం వల్ల మీకు ఆ శుక్రుడు అంటే 6వ నెంబర్ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. ఇది డేట్ ఆఫ్ బర్త్తో నెంబర్తో సంబంధం లేకుండా సకల సంపదలు కావాలి, అష్టైశ్వర్యాలు కావాలి, మనం చేసి వచ్చే పనిలో డబ్బులు కావాలి, మనం ముందుకెళ్ళాలి అన్నప్పుడు ఆయన యొక్క అనుగ్రహం ఉంటే మనం ఆటోమేటిక్గా మనం ఏదైనా చేయగలుగుతాం. అప్పుడు ఆటోమేటిక్గా చేయాలి అన్నప్పుడు ఈ నెంబర్ని అంటే ఇప్పుడు దీనికి ఏమైనా ఖర్చు ఉందా?
లేదు కదండీ. ఒక నంబర్ జస్ట్.
ఒక నెంబర్ని మనం 15 నెంబర్ని ఇక్కడ వేసుకుంటే మనకి 15 అంటే 6, 1 ప్లస్ అంటే 1 అంటే సూర్యుడు, 5 అంటే బుధుడు.
హ్మ్. హ్మ్.
ఈ ఎప్పుడైతే మనకి ఎవరు ఉండాలనుకుని ఎలా ఉండాలనుకుంటారు? రాజులాగా ఉండాలనుకుంటారు.
హ్మ్.
ఎవరైతే ఉండాలనుకుంటారు బుధుడు యొక్క జ్ఞానం అంటే డబ్బులు రావాలన్నా, ఐశ్వర్యం రావాలన్నా, ఏది రావాలన్నా మనకి గుణగుణాలు బాగుండాలి. ఆ బుద్ధి జ్ఞానం అనేది మనకి వివేకం అనేది బాగా పనిచేయాలి.
అవును.
ఆ పని చేయాలి, వ్యాపారాలు బాగా జరగాలంటే ఎవరు? 5వ నెంబర్ యాక్టివేట్. ఈ రెండు కలిపితే వచ్చే నెంబర్ ఒక సంఖ్య కిందకి మారుతుంది, 6.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ 6 అనేది మన జీవితంలో యాక్టివేట్ చేసుకుంటామో మన లైఫ్లో ఆ యొక్క శుక్రదశ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే డబ్బులు మనకు కావాలి, ఇది రాసేసుకోగానే వచ్చేస్తుంది అంటే ఎవరి నమ్మకం వాళ్ళది. వెంకటేశ్వర స్వామి గారు అంటారు, నమ్మితే సొమ్ము నమ్మకపోతే దుమ్ము అని.
అంతే. <chuckles>
అందుకనే మనం ఏదైనా చేసే పని ముందు ఏదైనా అతి తెలివిగా మాట్లాడమంటే 100 సార్లు మాట్లాడతాం. ఎప్పుడైతే అమాయకత్వంతో ఎప్పుడైతే చెప్పి ఏదైనా విన్నంగానే ఇది నా కోసమే వచ్చింది అనే ఒక పదాన్ని చిన్నగా రోజు లెగంగానే, పొద్దున్నే స్నానం చేసి లెగంగానే రాగానే ఈ 15 నెంబర్ వేసుకొని నేను సకల సంపదలకి అధిపతిని, నాకు అనేక మార్గాల్లో డబ్బులు వస్తున్నాయి అని చెప్పి మనం చేసుకుంటే సింపుల్ రెమెడీగా ఇది సంఖ్యాబలం, ఈ సంఖ్య మనకు ఉపయోగపడుతుందా లేదా, ఆ విధంగా మనం ముందుకెళ్ళొచ్చు.
యూస్
ఇక్కడ మీరు ఇలా మీరు మార్నింగ్ లెగంగానే ఈ 15 నెంబర్ అనేది ఇక్కడ వేసుకోండి గ్రీన్ కలర్ పెన్ తోటి.
గ్రీన్ కలర్ pen.
ఇది శుక్రస్థానం అంటాము. ఎవరికైతే డబ్బు సంపదలు కావాలి అనుకుంటున్నారో, లగ్జరీ లైఫ్కి వెళ్ళాలనుకుంటున్నారు, మీరు పని చేసే ముందు మీరు మార్నింగ్ మార్నింగ్ లెగంగానే మీ బ్రెయిన్లో సీడ్ వేస్తారు. ఏమంటే నాకు ఏం అప్పుడు ఏమి లేదో చెప్పమంటే మీరు 100 చెప్తారు, ఏం కావాలో చెప్పమంటే చెప్పలేరు. ఎందుకు? లేమి మీద ఉన్నంత శ్రద్ధ కావాల్సిన దాని మీద ఉండదు. ఆ కావాల్సింది కావాలి అన్నప్పుడు సింపుల్గా ఈ 6వ నెంబరు అంటే సకల సంపదలకు నిలయం 6. ఈ 6 ఎప్పుడైతే బాగుంటుందో, శుక్రదశ ఎప్పుడైతే బాగుంటుందో ఆటోమేటిక్గా అష్టైశ్వర్యాలు వస్తాయి. ఈ అష్టైశ్వర్యాలు రావాలంటే మనం ఆ యొక్క 6 నెంబర్ని మనం యాక్టివేట్ చేసుకోవాలి. యాక్టివేట్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మీ దగ్గర సంపదలు అనేవి ఏదో ఒక మార్గంలో మనకు ఆపర్చునిటీస్ వస్తే దాన్ని మనం తీసుకుని వెళ్తాం. ఇప్పుడు ఇది అట్లీస్ట్ మనం ఏమవుతుంది, ఏదైనా చూడంగానే ఇట్లా చేయి చూడంగానే అరే మనకి 6 నెంబర్, 6 అంటే ఎవరు లగ్జరీ, మనకు కావాలనుకుంటే ఓకే ఈ యొక్క 15 నెంబర్ మన జీవితంలో కావాల్సిన శక్తిని తీసుకొస్తుంది అనే యొక్క పాజిటివ్ యాక్టివిటీలో మారుతాం. ఈ విధంగా మన సంఖ్యాబలాన్ని మనకి ఎక్కడ కావాలో అక్కడ ఉపయోగించుకొని మనం దాన్ని మనం మన దశలోకి ముందుగా హ్యాపీగా వెళ్ళొచ్చు.
చేయాలంటారు.
డబ్బుల్ని కూడా మనం అనేక మార్గాల్లో పొందొచ్చు.
చాలా చక్కగా తెలియజేశారు ma'am. Thank you.
Thank you.